Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే ఇటీవల ముగ్గురు మంత్రులు క్యాబినెట్లో వారికి స్థానాలు దక్కగా వారికి సంబంధించినటువంటి శాఖలు కూడా వెల్లడి చేయడం జరిగింది అనమాట అండి. సో వీరితోటి నూతనంగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్ర సంబంధించినటువంటి క్యాబినెట్ మంత్రులు వారి యొక్క శాఖలు అనేటువంటిది ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఇటీవల జాయిన్ అయినటువంటి ఆ ముగ్గురు మంత్రులకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ అనేటువంటిది మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ కంటెంట్ అనేటువంటిది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి పోటీ పరీక్షకు ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియోకి సంబంధించిన లింక్ అనేటువంటిది మీ friends and family members, relatives ఎవరైతే గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా కంటెంట్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ మంత్రులు వారి యొక్క శాఖలు మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణకి లేకపోతే రాష్ట్రానికి సంబంధించినటువంటి హెడ్గా మనం చూసుకున్నట్లయితే కనుక గవర్నర్ తర్వాత చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి గారు ఉండడం జరుగుతుంది అనమాట. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి వచ్చేసి శ్రీ ఎం ఏ revanth reddy గారు అనమాట, ఎనుముల revanth reddy గారు. అయితే ఈయన ముఖ్యమంత్రి కాకుండా ఈయన జిఏడి, హోంశాఖ, అదే రకంగా ఎడ్యుకేషన్, వాణిజ్య పన్నులు, లా, అదే రకంగా public enterprises, municipal and urban development అనేటువంటి ఈ శాఖలు శ్రీ revanth reddy గారి ముఖ్యమంత్రి గారి వారి చేతుల్లో ఉన్న ఉండడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక శ్రీ భట్టి విక్రమార్క గారు, మల్లు భట్టి విక్రమార్క గారు, ఈయన ఉప ముఖ్యమంత్రిగా కాకుండా ఆర్థిక శాఖ, అదే రకంగా ప్రణాళిక, విద్యుత్ శాఖలకు ఈయన ఉండడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నలమాద శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈయన ఇరిగేషన్, కమాండ్ ఏరియా డెవలప్మెంట్, అదే రకంగా ఆహార పౌర సరఫరాలకు సంబంధించినటువంటి మంత్రిగా ఈయన వ్యవహరించడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, IT, అదే రకంగా ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్, పరిశ్రమలు, వాణిజ్యం మరియు శాసనసభ వ్యవహారాల మంత్రిగా శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు వ్యవహరించడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈయన రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార మరియు పౌర సంబంధాలకు సంబంధించినటువంటి మంత్రిగా ఈయన వ్యవహరించడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈయన వ్యవసాయం, మార్కెటింగ్, సహకార, చేనేత, టెక్స్టైల్ సంబంధించినటువంటి విభాగానికి ఈయన మంత్రులుగా ఈ శాఖలోకి ఈయన మంత్రులుగా వ్యవహరించడం జరుగుతుంది అనమాట అండి, శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, ఈయన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖకు మంత్రిగా ఈయన వ్యవహరించడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక శ్రీమతి కొండా సురేఖ గారు, ఈమె పర్యావరణం, అటవీ, దేవాదాయ శాఖలకు ఈమె మంత్రిగా వ్యవహరించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే కనుక శ్రీమతి సీతక్క గారు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరాతో సహా స్త్రీ శిశు సంక్షేమం అనేటువంటిది సీతక్క గారికి రావడం జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే కనుక శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ, అదే రకంగా పర్యాటకం అండ్ కల్చరల్ శాఖ పురావస్తు శాఖలకు గాను జూపల్లి కృష్ణారావు గారు వ్యవ మంత్రిగా వ్యవహరించడం జరుగుతుందన్నమాట అండి. నెక్స్ట్ దామోదర రాజనరసింహ గారు చూసుకున్నట్లయితే కనుక ఆరోగ్యం, వైద్యం, కుటుంబ సంక్షేమం, సైన్స్ అండ్ టెక్నాలజీకి ఈయన మంత్రిగా వ్యవహరించడం జరుగుతుందన్నమాట అండి ఈ శాఖలకు గాను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీకి ఈయన మంత్రిగా వ్యవహరించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక శ్రీ వివేక్ వెంకటస్వామి గారండి కార్మిక ఉపాధి, శిక్షణ, ఫ్యాక్టరీలు, మైనింగ్, అదే రకంగా జియాలజీకి సంబంధించినటువంటి శాఖలకు మంత్రిగా శ్రీ వెంకట వివేక్ వెంకటస్వామి గారు గడ్డం వెంక వివేక్ అని కూడా చెప్పి కూడా పిలవడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు అనమాట అండి. ఇందాక గడ్డం వివేక్ గారు, అదే రకంగా అడ్లూరి లక్ష్మణ్ గారు, శ్రీహరి గారు వీరు కొత్తగా జాయిన్ అయినటువంటి మెంబర్స్ అనమాట అండి. శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు చూసుకున్నట్లయితే కనుక ఎస్సీ ఎస్టీ అభివృద్ధి, గిరిజన మైనారిటీ సంక్షేమం, దివ్యాంగులు, సీనియర్ సిటిజన్స్, ట్రాన్స్జెండర్లు, సాధికారిత శాఖకు గాను ఈ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రిగా వ్యవహరించడం జరుగుతుందన్నమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక శ్రీ వాకిటి శ్రీహరి గారు ఈయన పశుసంవర్ధకం, పాడి అభివృద్ధి, క్రీడలు, యువ యువజన సేవలకు గాను ఈయన మంత్రిగా వ్యవహరించడం జరుగుతుందన్నమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి క్యాబినెట్ యొక్క మంత్రులు వారి యొక్క శాఖలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి వీడియో. హోప్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఇటువంటి తెలంగాణకి పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకు కావాలనుకున్నట్లయితే, కంటెంట్స్ మీకు కావాలనుకున్నట్లయితే కనుక మీరు తప్పకుండా కామెంట్ అనేటువంటి చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, మరి ప్రాముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.